Audio Jungle.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో తొమ్మిదిపై హైకోర్టు స్టే విధించడం వెనుక బీజేపీ, ఆర్ఎస్ఎస్ల కుట్ర దాగి ఉందని, వెంటనే పార్లమెంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు చట్టం చేయాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీసీ సంఘం ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ మరియు సిపిఎం, సిపిఐ, బీఎస్పీ, టీడీపీ పార్టీలు మద్దతుగా పాల్గొన్నాయి.
తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల ఆధ్వర్యంలో బీసీలకు జరిగిన అన్యాయం గురించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు విద్యా సంస్థల బంద్ మరియు రోడ్డు మీద ప్రధాన రహదారిపై రాస్తారోకో చేసి మా నిరసన తెలియజేయడం జరిగింది. దీంట్లో ప్రధాన కారణంగా కొన్ని రాజకీయ పార్టీలు కావాలనే ఉద్దేశంతో ముందుకు నడువు అని చెప్పి వెనకంగా కట్ట తీసుకొని కొట్టినట్టుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ విధంగా అడుగుతున్నారు? వాళ్ళు నలభై రెండు శాతం లేకనా వాళ్ళు అడిగేది అని జనాలు అందరుకుంటున్నారు, అందరు అనుకుంటున్నారు. బీసీలు అరవై నాలుగు నుంచి అరవై ఐదు శాతం బీసీలు ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ చేసి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కులగణన చేసి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే విధంగా ఇచ్చే నేను స్థానిక సంస్థల ఎన్నికలకు పోతాననే మాట మీద ఉండి ముందుకుండి కులగణన చేసి బీసీలకు ఒక నలభై రెండు శాతం రాజకీయ పార్టీలు అన్ని సంతకాలు పెట్టి అసెంబ్లీలో తీర్మానం చేసినా ఈ రాజకీయ పార్టీలకు విలువ లేకుండా చేసేసి కేంద్రంలో ఇదే రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ బీజేపీలు పెట్టారు, అన్ని రాజకీయ పార్టీలు పెట్టారు. బీజేపీ పార్టీ కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇది ఎవరికి పోతుందో ఏమవుతుందో ఈ పేరు ఎవరికి వస్తుందో అనే ఉద్దేశపూర్వకంగా ఈ జీవోను అమలు చేయకుండా జీవో నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా కావాలని ఉద్దేశపూర్వకంగా ఆపి కొంతమందితోని కోర్టులో కేసేసి దీనికి ఆల్రెడీ ఎలక్షన్స్ నిన్ననే స్టార్ట్ అయినా ఎలక్షన్స్ ప్రక్రియకి ఒకటే రోజులో కోర్టు నుంచి స్టే తీసుకొచ్చి నాలుగు వారాల గడువు ఇచ్చి ఎలక్షన్స్ ఆపడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు ఖచ్చితంగా బహుజనులను అందరికీ ఎంత మేము ఎంతో మాకంతే వాటా అనే దాని మీద నినాదంతోనే ఉంటూ మేము ముందుకు కొనసాగుతున్నాం. బీసీలను తక్కువ చేసే స్థితిలో మీరు చూస్తే బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ అనుకుంటున్నారు అన్నలు మీరు. బీసీలు అంటే బ్రిలియంట్ క్యాస్ట్ ఏదో.
గవర్నర్ దగ్గర ఉన్నటువంటి బిల్లును నిర్లక్ష్య వైఖరి వహించి వహించే విధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఆనాడు రాహుల్ గాంధీ కామారెడ్డి సభలో B C reservation forty two declaration చేసిన విధంగా ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఉండి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అందరినీ ఒప్పించి శాసనసభలో అసెంబ్లీలో బిల్లును పాస్ చేపించి గవర్నర్ దగ్గర పెట్టడం జరిగింది. దాదాపుగా అది ఆరు నెలలు కూడా అయిపోతుంది. ఇప్పటికే ఎన్నికలు రెండు సంవత్సరాల నుంచి ఎన్నికలు కాలేదని ప్రజలందరూ కూడా ఏదో చెప్తుంటే తొందరగా ఎన్నికలు చేయాలనే ఆలోచనతోటి చేస్తుంటే ఈరోజు ఆ బిల్లును పాస్ చేయకుండా దాన్ని అడ్డుకొని ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ అయితేంది, కేంద్ర ప్రభుత్వం బీజేపీ అయితేంది, రాష్ట్రంలో బీసీ కులగణన చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరొస్తుందనే ఆలోచనతోటి ఈరోజు ఆ బిల్లును పాస్ చేయకుండా దాన్ని ఆమోదించకుండా ఆపి ఈరోజు ఎలక్షన్లను రద్దు చేయాలనే ఆలోచనతోటి ఈ ఎలక్షన్లను రద్దు చే ఎలక్షన్లు నడిచినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరొస్తుందనే ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వాన్ని మీద బురద జల్లే ప్రజలు బుర బురద జల్లాలి అనే ఆలోచనతోటి అడ్డుకో ఈ బిల్లును అడ్డుకొని బిల్లును పాస్ చేయకుండా దాన్ని గవర్నర్ దగ్గర పెట్టి నిన్న ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పులో ఎన్నికలను ఆపాలని, అదేవిధంగా రాష్ట్ర high court judge, supreme court judge, judge supreme court lawyer ఇక్కడ ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉన్నటువంటి బిల్లును ఆమోదించకుండా నిన్న జరిగిన హైకోర్టు తీర్పులో ఎన్నికల
నల్గొండకి వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి పైన ఇక్కడ బీసీ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నిన్న ఏదైతే హైకోర్టుకు సంబంధించినటువంటి కోర్టులో బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను కొట్టివేస్తూ ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇక్కడ ఈ రాష్ట్రంలో అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగానికి లోబడి పార్లమెంట్లో చట్టం చేయకుండా, పార్లమెంట్లో ఆర్డినెన్స్ చేయకుండా ఈరోజు బీసీలను మోసం చేసేటటువంటి కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి. దాంతోపాటు ముఖ్యంగా గవర్నర్కి సంబంధించినటువంటి వ్యవస్థను గతంలో మేధావులు, రాజకీయవేత్తలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి గవర్నర్గా నియమించేవాళ్ళు. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం కూడా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి నాయకులను తీసుకొచ్చి గవర్నర్లుగా పెట్టి ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అన్ని పార్టీల ఆమోదంతో అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లును పంపిస్తే గవర్నర్ సంతకం చేయకుండా ఆరు నెలలుగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు కామారెడ్డిలో ఆనాడు మీటింగ్ ఏర్పాటు చేసి మా మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు అన్యాయం జరుగుతుంది, వీళ్ళు అట్టైన వర్గ అట్టడుగు వర్గాలకు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో కులగణన చేయించి బీసీలకు బీసీల యొక్క సంఖ్య సంఖ్యాబలాన్ని బట్టి రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఆనాడు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు. అదే మాట ప్రకారం ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా కులగణన చేయించి బీసీలు అరవై రెండు శాతం బీసీలు ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి తీర్మానాన్ని గవర్నర్ పంపిస్తే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీజేపీ యొక్క ప్రభుత్వం అణిగి అనగదొక్కి ఈ యొక్క బిల్లుని అనగదొక్కే ఉపాయం చేస్తూ ఎక్కడ ఎక్కడ ఈ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో, ఈ ఈ బీసీ బిల్లుని అమలు చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో కాంగ్రెస్ పార్టీకి అనే ఉద్దేశంతో దురుద్దేశంతో ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనగదొక్కే ఉపాయం చేసేసి బీసీలకు అన్యాయం చేసే వ్యవహారం చేస్తుంది. కాబట్టి.
నిన్న జరిగిన అప్రజాస్వామిక దినం ఏమిటంటే, ఇవాళ బీసీ రిజర్వేషన్లని తెలంగాణ ప్రభుత్వము బీసీ జనాభా ఎంత ఉందని లెక్కలు తేల్చి అరవై నాలుగు శాతం పైన ఉంటే నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇస్తానని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తెచ్చి ఎన్నికలకు పోతుంటే, నిన్న కోర్టులను కూడా కేంద్ర ప్రభుత్వము బీజేపీ నాయకులు కోర్టులను ప్రభావితం చేసి ఈ ఎన్నికను రద్దు చేయించిండ్రు. ఇది బీసీలకు సంబంధించినటువంటి బీసీల పైన జరిగినటువంటి అప్రజాస్వామిక దాడిగా మనం గుర్తించాలి. ఇవాళ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మనం అడుగుతున్నాం. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒక్క శాతం ఉన్న జనాభాకు పది శాతం రిజర్వేషన్లు కల్పించి మొన్న ఉద్యోగాల్లో యాభై శాతం ఉద్యోగాలను వాళ్ళే కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి మన ముందున్నది.
సంఘాల నాయకులందరికీ పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. ఇలా రాష్ట్రంలోని నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఆ రోజు ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టినట్టు కామారెడ్డి డిక్లరేషన్ జరిపిన విధంగానే ఇలా రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని డెడికేషన్ కమిషన్ వేసి ఈ రోజు రాష్ట్రంలో జనాభాని బీసీలు ఎంతమంది ఉన్నారని ఒక సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ ఆధారంగా రాష్ట్ర శాసన మండలిలో శాసనసభలో ఒక బిల్లు పెట్టి బిల్లు పాస్ చేసి ఇలా గవర్నర్ కు బిల్లు పంపిస్తే ఇలా అదే బీజేపీ ప్రభుత్వ గవర్నరు ఆ పద్ధతిలో ఉండి ఆ ఆ ఫైల్ను సంతకం పెట్టకుండా ఈ రోజు.
బీసీ కమిషన్ వేసి వాటిని బిల్లులు పాస్ చేయాలని అంటే సంతకం పెట్టకుండా ఈరోజు స్థానిక ఎన్నికలకు మరి జాప్యం జరుగుతున్నదని నలభై రెండు శాతం జీవో తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ జీవోను నీరుగార్చే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము, గవర్నర్ వ్యవస్థ ఆ పద్ధతిలో పూనుకొని ఇలా రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో చేర్చేంత వరకు ఇలా రిజర్వేషన్ జరగవద్దని ఒక అడ్డుపుల్ల వేసి ఈరోజు ఈ స్థానికంగా బీసీల రిజర్వేషన్ అడ్డుకోవడానికి ప్రధాన వైఖరి వ్యవహరిస్తున్న బీజేపీ ప్రభుత్వం మరి ఎందుకింత మరి బీజేపీ ఈరోజు కేంద్రంలోని మేమే వస్తే అధికారంలోకి వస్తే బీసీ గణన చేస్తామని చెప్పారు. మరి ఏ వన్ నేషన్ వన్ పాలసీ అని తీసుకొస్తుంది, ఎందుకు మరి దాన్ని మీరు ఎందుకు చూడట్లేరు? ఇవాళ రాష్ట్రంలో తమిళనాడు రాష్ట్రంలో నా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అక్కడ అమలయ్యింది. మరి అదే విధంగా ఇక్కడ కూడా ఎందుకు అమలు కాకుండా అడ్డం అడ్డం వస్తున్నారు అనేది కూడా ఈ సందర్భంగా మేము బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఇప్పటికైనా ఏదైతే గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్న బిల్లును వెంటనే సంతకం చేయించుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి అక్కడ తీసుకెళ్లి పార్లమెంట్లో అమలు చేసి రాష్ట్ర ప్రభు రాష్ట్రపతికి పంపించి వెంటనే రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఏదైతే ఆరు వారాలు గడువు అడిగిందో వెంటనే ఇక్కడ స్థానిక ఎన్నికలు జరిగే విధంగా ఇప్పటికే ప్రజాపాలన గొప్ప చెప్పుకుంటున్నాం, ఆ పాలన నీరుగార్చే విధంగా ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రతి చోట అడ్డుకుంటుంది, ప్రతి చోట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిర్బంధం పెడుతుంది. ఆ వాటిని వెంటనే వాటిని వాపసు తీసుకొని ఎప్పుడైతే ఈ ఫైల్ను వెంటనే తెప్పించుకొని ఇప్పటికే సంతకం పెట్టించుకొని ఇప్పటికైనా ఈ అమలు చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.